నేను ప్రార్థించిన దినమున నా విజయపు రోజు ఏదంటే నా ప్రార్థన రోజు. దేవునికి స్తోత్రం. నా శత్రువు వెనుక తిరగాలి, నమ్మకం ఉందా? ఎందుకంటే నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు అనడంలే, నా దేవుడు నా పక్షంగా ఉన్నాడని నాకు తెలియను. I know one secret, I know one truth. ఒక మిస్టరీ నాకు తెలిసింది. Mysticism, it's call mysticism, you can call as it mysticism. నాకు తెలిసింది ఏంటంటే నా దేవుడు నా పక్షం ఉన్నాడు కాబట్టి నేను ప్రార్థన చేస్తే నా శత్రువు వెనక్కి వెళ్తాడు. ఆయన నీ పక్షం ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే, దేవుడు నీ పక్షం ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే ఏమవ్వాలి నీ శత్రువు?